హాయ్ అండి. సో మనము లాస్ట్ క్లాస్లో ఆర్కియాలజికల్ సోర్సెస్ గురించి డిస్కస్ చేయడం జరిగింది, పురావస్తు ఆధారాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు మనము ఈరోజు క్లాస్లో సాహిత్య ఆధారాలు, historical sources గురించి డిస్కస్ చేస్తాం. historical sources మనము రెండు రకాలుగా డివైడ్ చేసుకున్నామండి. historical sources ఏంటివి? సాహిత్య ఆధారాలు అంటే లిఖితపూర్వకమైన ఆధారాలు. లిఖితపూర్వకమైన ఆధారాలు ఏమైనా ఉంటే వాటిని సాహిత్య ఆధారాలు అంటున్నాం. historical sources మనం రెండు రకాలు చూస్తాం. ఒకటిది ఇండిజీనియస్ అకౌంట్స్, ఇండిజీనియస్ ఇండిజీనియస్ అకౌంట్స్ దేశీయ ఆధారాలు. ఇండిజీనియస్ అకౌంట్స్ దేశీయ ఆధారాలు, ఫారెన్ అకౌంట్స్ విదేశీ ఆధారాలు, ఫారెన్ అకౌంట్స్ విదేశీ ఆధారాలు. ఈ రెండు రకాల ఆధారాలు మనం చూస్తాం. అయితే దేశీయ ఆధారాలు, దేశీయ ఆధారాలు మనము ఒకటి మతపరమైన గ్రంథాలు, అదేవిధంగా మతపరమైన గ్రంథాలు చూస్తాము, లౌకిక గ్రంథాలను చూస్తాము. సో మతానికి సంబంధించిన కొన్ని కొన్ని రకాల మతాలకు సంబంధించిన గ్రంథాలు మనకు గతాన్ని అధ్యయనం చేయడానికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ హిందూ మతానికి చెందిన గ్రంథాలు, బౌద్ధ మతానికి చెందిన గ్రంథాలు, జైన మతానికి చెందిన గ్రంథాలు, అరబ్బు గ్రంథాలు, ముస్లిం మతానికి, ఇలాంటి చాలా రకాల గ్రంథాలు, క్రైస్తవ గ్రంథాలు. సో ఈ గ్రంథాలన్నీ మనకు చరిత్రను అధ్యయనం చేయడానికి ఉపయోగకరంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనము మతపరమైన గ్రంథాలను కూడా చర్చిస్తాం. ఇంకా లౌకిక గ్రంథాలు, లౌకిక గ్రంథాలు అంటే ఏ మతానికి సంబంధం లేని గ్రంథాలు. ఇప్పుడు మనము మన భారతదేశంలో తొలి గ్రంథము ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, తొలి గ్రంథం ఏది భారతదేశంలో అంటే ఋగ్వేదము. మన భారతదేశంలో తొలి గ్రంథము ఋగ్వేదము. ఇది హిందూ మతానికి చెందిన గ్రంథం అండి. సో ఇది మన భారతదేశంలో తొలి గ్రంథం. ఎప్పుడు ఈ గ్రంథం ఎప్పుడు రాయడం జరిగింది అంటే అప్రాక్సిమేట్లీ పదిహేను వందల సంవత్సరాలు, పదిహేను వందల బీసీ, పదిహేను వందల బీసీలో ఈ గ్రంథాన్ని, ఋగ్వేదం అనే గ్రంథాన్ని మనము పదిహేను వందల బీసీలో రాయడం జరిగింది.
ఋగ్వేదం. సో ఇది పదిహేను వందలు బీసీ. ఈ గ్రంథాన్ని పదిహేను వందల బీసీలో రాయడం జరిగింది. బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు పూర్వము పదిహేను వందల సంవత్సరంలో రాయడం జరిగింది. అప్రాక్సిమేట్లీ పదిహేను వందల సంవత్సరము. ఋగ్వేదం అండి, తొలి తొలి వేద కాలం అంటాము, ఋగ్వేద కాలం అంటాము. సో ఏ కాలం నుండి? ఇప్పుడు పదిహేను వందల బీసీ నుండి వెయ్యి బీసీ వరకు ఋగ్వేద కాలం ఉంటుంది, అంటే తొలి వేద కాలం ఉంటుంది. సో అప్రాక్సిమేట్లీ పదిహేను వందల నుండి వెయ్యి మధ్య, వెయ్యి వెయ్యిని బీసీ మధ్య, ఈ మధ్య కాలంలో ఋగ్వేదం అనే గ్రంథము రాయబడింది అని చెప్తాము. అప్రాక్సిమేట్లీ ఇప్పుడు పదిహేను వందల సంవత్సరాల క్రితము పదిహేను వందల బీసీలో ఋగ్వేదం అనే గ్రంథం రాయబడింది. ఏంటిది బీసీ? క్రీస్తు పూర్వం అంటున్నాం తెలుగులో, బీసీ బిఫోర్ క్రైస్ట్ అంటున్నాం. సో కొద్దిగా మనము బీసీ ఏడి గురించి చర్చిస్తాం. ఏంటిది బీసీ, ఏంటిది ఏడి అని. ఇప్పుడు పదిహేను వందల బీసీ అన్నాను నేను. ఋగ్వేదము భారతదేశంలో తొలి గ్రంథము పదిహేను వందల బీసీలో రాయబడింది అంటున్నా. తర్వాత ఏడి. సో చాలామంది డిగ్రీలు చేసి ఉంటారు, పీజీలు చేసి ఉంటారు. ఏడి అంటే ఏంటిది? చాలా బాగా చదివి వింటారండి చరిత్రని. ఏడి అంటే ఏమంటారు? After death. ఎవరి డెత్? జీసస్. జీసస్ యొక్క డెత్ అంటారు. శుద్ధ తప్పు అండి, శుద్ధ తప్పు. ఇంకా బాగా చదివిన వాళ్ళు, మంచి విద్యార్థులు, సో కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చదివిన వాళ్ళు అయితే, తెలుసుకున్న వాళ్ళు అయితే ఏమంటారు? అన్నో డొమిని అంటారు. ఏంటిది అన్నో డొమిని అంటే ఏంటిది మళ్ళీ తెలియదు అది. అన్నో డొమిని, అన్నో డొమిని ఇది ఒక గ్రీకు భాష పదం అండి. అన్నో డొమిని అనేది గ్రీకు భాష పదము. అన్నో అంటే in the year of, Domini అంటే birth of Lord. Which Lord? Jesus. In the year of birth of Lord. So క్రీస్తు పుట్టిన సంవత్సరము, క్రీస్తు పుట్టిన రోజు అని చెప్పొచ్చు, క్రీస్తు పుట్టిన సంవత్సరం అని చెప్పొచ్చు అన్నో డొమిని అంటే. సో ఇక్కడ క్యాలెండర్స్ ఏ విధంగా ఎట్లా తయారవుతాయి, క్యాలెండర్స్ క్యాలెండర్స్ నుంచి మనం చూస్తే ఇప్పుడు క్రీస్తు పుట్టిన సంవత్సరాన్ని జీరోగా తీసుకుంటామండి. క్రీస్తు పుట్టిన సంవత్సరాన్ని జీరోగా తీసుకుంటాం. జీరోగా తీసుకొని వన్ టూ త్రీ, ఏ ఇయర్ నడుస్తుంది ఇప్పుడు? రెండు వేల ఇరవై ఐదు ఏడి.
రెండు వేల ఇరవై ఐదు ఏడి నడుస్తుంది అంటే క్రీస్తు పుట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మరి ఏడి ప్లస్ అవుతా వస్తుంది. బీసీ చూస్తే ఎప్పుడైనా సరే మనీ మైనస్ అవుతూ వస్తుంది. ఏంటి రీజన్, ఏంటిది, ఎందుకు మైనస్ అవుతుందో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. మూడు వందల బీసీలో ఒక ఎక్స్ వై అనే ఆయన జన్మించిండు. మూడు వందల బీసీలో వై అనే ఆయన జన్మించిండు అంటే ఏంటిది అర్థము? క్రీస్తు పుట్టడానికి, అప్పటికి పుట్టలేదు, క్రీస్తు పుట్టడానికి ఇంకా మూడు వందల సంవత్సరాలు మిగిలి ఉన్నది అని అర్థం. సో ఈయన ఎప్పుడు చనిపోయిండు? రెండు వందల బీసీలో చనిపోయిండు. క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరంలో చనిపోయిండు. అంటే ఏంటిది? క్రీస్తు పుట్టడానికి ఇంకా రెండు వందల సంవత్సరాలు మిగిలి ఉన్నది అని అర్థం. సో కాబట్టి ఇక్కడ ఇయర్ మైనస్ అయింది చూడండి. సో ఇక్కడ పుట్టిన ఏజ్ డేట్ని తీసుకొని జీరోగా తీసుకొని, ఇక్కడ క్రీస్తు పుట్టిన దాన్ని జీరోగా తీసుకొని, so one two three four ఇక్కడ మైనస్ ముందు చరిత్రను. సో ఈ క్యాలెండర్లో ముందు క్రీస్తు పుట్టక ముందు చరిత్ర లేదా అంటే చాలా లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్నది, ఎన్నో నాగరికతలు ఉన్నాయి మన దేశంలో. సో వాటినన్నిటినీ ఈ క్యాలెండర్లోకి తీసుకురావాలంటే ఎలా? అందుకే బీసీ, బిఫోర్ క్రైస్ట్, క్రీస్తు పుట్టక పూర్వము అని చెప్పేసి బీసీ పెట్టడం జరిగింది. ఆ లక్షల సంవత్సరాల చరిత్రను బీసీ అని పెట్టి సో మనము చదువుతున్నాం. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అని. ఏడి అంటే అన్నో డొమిని. సో క్రీస్తు జీసస్ ఏ సంవత్సరంలో చనిపోయాడు? ఎప్పుడు? ముప్పై నాలుగు లేదా ముప్పై మూడు, ఖచ్చితంగా చెప్పడానికి లేదండి. ముప్పై మూడు లేదా ముప్పై నాలుగు ఏడి అంటే ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో క్రీస్తును సిలువ వేసి చంపేయడం జరిగింది. సో ఈ విధంగా మనము క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, సో డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నా. క్రీస్తు పూర్వము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంది, క్యాలెండర్స్ని ఏ విధంగా ప్రారంభిస్తారు? ఒక క్యాలెండర్ ఎట్లా ప్రారంభమవుతుంది? ఎగ్జాంపుల్ ఏదైనా ఒక ప్రధాన సంఘటనను తీసుకొని, ఏ సంఘటన అయినా కావచ్చు, అది ప్రధాన సంఘటన అయి ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్, కోవిడ్ని జీరోగా తీసుకోవాలి. కోవిడ్ని జీరోగా తీసుకొని వన్ టూ త్రీ ఇలా ఒక క్యాలెండర్ని రెడీ చేస్తారు. కోవిడ్ వచ్చిన సంవత్సరము జీరో. సో Anno Covid, A C anno Covid, Covid వచ్చిన సంవత్సరము అన్నో కోవిడ్. ముందున్న చరిత్రను చదవాలంటే బిఫోర్ కోవిడ్, ఇట్లా బిఫోర్ కోవిడ్. సో ఈ విధంగా క్యాలెండర్ అనేది రెడీ అవుతుంది. అయితే అప్రాక్సిమేట్లీ ఈ విధంగా అన్ని క్యాలెండర్లు ఈ విధంగానే ఉంటాయి. చాలా రకాల క్యాలెండర్లు ఉంటాయండి. సో మనం వాడుతున్న క్యాలెండర్ ఇది. సో మనము తొలి గ్రంథంగా ఋగ్వేదాన్ని చెప్పుకున్నాం, పదిహేను వందల బీసీలో స్టార్ట్ అయింది. సో ఇది తొలి మతపరమైన గ్రంథము, లేదంటే భారతదేశంలో తొలి గ్రంథము. సో భారతదేశంలో కావచ్చు తొలి గ్రంథాలన్నీ మతపరమైన గ్రంథాలే అండి. తొలి గ్రంథాలన్నీ మతపరమైన గ్రంథాలే. మరి లౌకిక గ్రంథాలు స్టార్ట్ అయ్యి ఇప్పుడు స్టార్ట్ అయినాయి లౌకిక గ్రంథాలు బిఫోర్ క్రీస్తు పూర్వము, బిఫోర్ క్రైస్ట్ ఐదు వందల సంవత్సరంలో తొలి లౌకిక గ్రంథము క్రీస్తుకు పూర్వం ఐదు వందల సంవత్సరంలో ప్రారంభమైంది. తొలి లౌకిక గ్రంథము క్రీస్తుకు పూర్వం ఐదో ఐదు వందల సంవత్సరంలో ప్రారంభమైంది. అంటే వచ్చింది తొలి లౌకిక గ్రంథము ఏది? భారతదేశంలో తొలి లౌకిక గ్రంథం అండి. ఇక్కడ కనిపించదు కాబట్టి ఇక్కడ రాస్తాం, అష్టాధ్యాయి. ఇది భారతదేశంలో తొలి లౌకిక గ్రంథం అండి. అష్టాధ్యాయి భారతదేశంలో తొలి లౌకిక గ్రంథము. ఎవరు రాయడం జరిగింది? పాణిని. పాణిని రాయడం జరిగింది. ఇది వ్యాకరణం పైన రాయడం జరిగింది. వ్యాకరణం, గ్రామర్, గ్రామర్ గ్రామర్ గ్రామర్కి సంబంధించిన గ్రంథము, వ్యాకరణ గ్రంథం ఇది అష్టాధ్యాయి. తొలి లౌకిక గ్రంథం అండి అష్టాధ్యాయి. సో లౌకిక గ్రంథాలంటే ఏ మతానికి సంబంధం లేని గ్రంథాలు, మతపరమైన గ్రంథాలు. ఇవి దేశీయ గ్రంథాలండి. సో మన దేశస్తులు రాయబడే మన దేశస్తులచే రాయబడిన గ్రంథాలు దేశీయ గ్రంథాలు. సో నెక్స్ట్ మనము ఏం చూస్తామంటే విదేశీ గ్రంథాలను చూస్తాం. విదేశీ గ్రంథాలు అయితే మన దేశానికి చాలామంది విదేశస్తులు తీర్థయాత్రికులుగా, వ్యాపారులుగా, వ్యాపారస్తులుగా, సైనికులుగా దండెత్తి రావడము, అదేవిధంగా ఎన్నో అవసరాల కోసము సో ఎన్నో రకాలుగా మన దేశానికి రావడం జరిగింది. సో మన దేశానికి వచ్చి అమూల్యమైన సమాచారాన్ని గ్రంథస్థం చేయడం జరిగింది. ఎవరెవరు రాయడం రావడం జరిగింది? గ్రీకులు, గ్రీకు గ్రంథాలను చర్చిస్తాము, గ్రీకులు రావడం జరిగింది. అదేవిధంగా రోమన్లు రావడం జరిగింది, చైనీయులు రావడం జరిగింది. చైనీయులు అండి ఫాహియాన్, ఇత్సింగ్, ఉయన్సాంగ్, ఈ విధంగా చాలా మంది మన దేశానికి, ఇలాంటి వాళ్ళు చాలా మంది చైనీయులు మన దేశానికి రావడం జరిగింది. అదేవిధంగా అరబ్బులు రావడం జరిగింది, అరబ్బులు, టిబేటన్లు రావడం జరిగింది, టిబేటన్లు రావడం జరిగింది. అదేవిధంగా సింహళం, శ్రీలంక వారు అండి, సింహళం అంటే శ్రీలంక వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా ఐరోపా వాళ్ళు, పారసికులు, పర్షియా వాళ్ళండి పారసికులు అంటే. సో ఈ విధంగా చాలామంది మన భారతదేశానికి యాత్రికులుగా, సైనికులుగా, వ్యాపారస్తులుగా సో చాలామంది మన భారతదేశానికి రా రావడం జరిగింది. చాలా అమూల్యమైన సమాచారాన్ని వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఈ ఈ గ్రంథాల గురించి నెక్స్ట్ రాబోయే క్లాసులలో అవసరమైనప్పుడు వాటి గురించి చాలా డీటెయిల్గా చర్చిస్తామండి రాబోయే క్లాసులలో. సో ఈ అన్ని గ్రంథాలు చాలా అమలు, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా తీసుకో, ఇవి దేశీయ గ్రంథాల కంటే ఇంపార్టెంట్. ఎందుకు విదేశీ గ్రంథాలు దేశీయ గ్రంథాల కంటే అంత ఇంపార్టెన్స్ ఎందుకు అంటే భారతీయులు తమ గ్రంథాలు ఎట్లా ఉన్నాయంటే రాజులను పొగుడుకుంటూ రాయడం జరిగిందండి గ్రంథాలు. అంటే తమ ఆస్థానంలో ఒక కవిని పెట్టి తన గురించి పొగుడుకుంటూ రాయడము, డబ్బా కొట్టడము, ఇష్టం వచ్చినట్టు సమాచారం ఇవ్వడము. సో కాబట్టి మన గ్రంథాలు అంతగా నమ్మదగినవి కావు. విదేశీ గ్రంథాలు నమ్మదగిన గ్రంథాలు. వాళ్ళు ఇక్కడికి రావడము, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించడము. సో కాబట్టి మనము విదేశీ గ్రంథాలను నమ్మదగిన గ్రంథాలు అంటాము. సో అవి గ్రంథాలు, ఈ విదేశీ గ్రంథాలు చాలా ఇంపార్టెంట్. రాబోయే క్లాసులలో మనము సో ఎన్నో రకాల విదేశీ గ్రంథాలను మనం చర్చిస్తాము.
సో ఆ గ్రంథాలు చాలా ఇంపార్టెంట్. ఏ ఎగ్జామ్లో అయినా సరే ఈ విదేశీ గ్రంథాల గురించి క్వశ్చన్ రాకుండా ఉండదు, అంత ఇంపార్టెంట్ విదేశీ గ్రంథాలు. సో కాబట్టి వీటి గురించి డీటెయిల్డ్గా నెక్స్ట్ రాబోయే క్లాసుల్లో అవసరాన్ని బట్టి ఎక్కడెక్కడ అవసరం ఉంటుందో అక్కడ ప్రతి ఒక్క చాప్టర్లో కొన్ని కొన్ని గ్రంథాలను మనము చర్చించుకుంటూ వెళ్తాము. సో ఇవి సాహిత్య ఆధారాలండి, సాహిత్య ఆధారాల గురించి సమాచారం. అయితే మీరు ఒక క్లారిటీ, ఇప్పటికీ మనము ఆధారాలు అనే చాప్టర్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఈ వీడియోతోటి. ఒక చాప్టర్ కంప్లీట్ అయిందండి. మీరు ఇవ్వాల్సిన క్లారిటీ ఏంటిదంటే మీకు ఎంతవరకు క్లాస్ అర్థమవుతుంది కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు మీకు ఎంతవరకు క్లాస్ అర్థమవుతుంది, నేను ఏ విధంగా చెప్పాలి ఇంకా అనేది నాకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో కామెంట్ చేస్తే సో నేను దానికి దాని దానికి అనుగుణంగా మీకు ఇంకా అర్థమయ్యే విధంగా మళ్ళీ ఇంకొకసారి స్లోగా చెప్పాలన్నా స్పీడ్గా చెప్పాలన్నా ఆలోచించి.